అర్బన్ ఫార్మింగ్పై తెలంగాణ ఉద్యానవన శాఖ నేడు వర్క్షాప్ నిర్వహించింది. వేగవంతమైన పట్టణీకరణ, కూరగాయల సాగుకు అవసరమైన విస్తీర్ణం అందుబాటులో లేకపోవడం, పెరుగుతున్న కూరగాయల ధరలను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ ఉద్యానవన శాఖ ప్రజారోగ్యాన్ని పెంపొందించడానికి, కర్బన్ ఉద్గారాలను తగ్గించడానికి ఇంటి టెర్రస్పై నాణ్యమైన పురుగు మందుల అవశేషాలు లేని కూరగాయలను పండించేందుకు వీలుగా ఆసక్తి గల ప్రజలకు అవగాహన కల్పించడానికి పట్టణ వ్యవసాయంపై నేడు వర్క్షాప్ నిర్వహించింది. మన ఇల్లు మన కూరగాయలు కార్యక్రమం పేరుతో శిక్షణా కార్యక్రమం నేటి ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు రెడ్ హిల్స్ హైదరాబాద్లోని తెలంగాణ హార్టికల్చరల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో జరిగింది. మానవ శరీరానికి తగినంత విటమిన్లు, ఖనిజాలను సరఫరా చేయడంలో కూరగాయలు ఎంతటి కీలక పాత్ర పోషిస్తాయో ఈ కార్యక్రమంలో సవివరంగా తెలిపారు. సమతుల్య ఆహారం కోసం పెద్దలు రోజుకు 400 గ్రాముల కూరగాయలను తప్పనిసరిగా తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. విషపూరిత రసాయనాలతో పెంచుతున్న కూరగాయలకు చెక్ చెప్పేలా నగర జీవులు ఎవరికి వారు తాము తినే కూరగాయల్ని తామే పండించుకునేలా చేయడం, అందుకు సాయంగా ప్రభుత్వం ఉంటుందన్న భరోసా ఇవ్వడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. హైదరాబాద్ మహానగరంలోని భవనాల మీద, అపార్ట్మెంట్ మీద, ఇళ్ల ఆవరణలోనూ కూరగాయలు పండించే దిశగా నగర ప్రజలు అడుగులు వేసేందుకు మన ఇల్లు మన కూరగాయలు పథకాన్ని తెలంగాణ ఉద్యానవన శాఖ విజయవంతంగా నడుపుతోంది.